పార్లమెంట్లోని ఉభయ సభల్లో వక్ఫ్ బిల్లుకి ఆమోదం దక్కింది. కేంద్ర ప్రభుత్వం ఆశించినట్టుగా తను అనుకున్నటువంటి రీతిలో వక్ఫ్ చట్టంలో సవరణలకు పూనుకుంది. అయితే ఈ వక్ఫ్ బిల్లుకి మద్దతు ఇచ్చిన దాని మీద ఆంధ్రప్రదేశ్లో Telugudesam పార్టీ మైనార్టీ నేతలు తీవ్రమైనటువంటి అసంతృప్తితో రగిలిపోతున్నారు. తమ అధిష్టానాన్ని ఏమీ అనలేక, బీజేపీ తీసుకొచ్చినటువంటి బిల్లుని సమర్థించలేక సతమతమైపోతున్నారు. కింద నుంచి వస్తున్నటువంటి తమ మైనార్టీ వర్గీయుల ఒత్తిళ్ళకి తలొగ్గలేక, ఇటు Telugudesam పార్టీ అధిష్టానం చెప్తున్నటువంటి వాదన్ని వినిపించలేక తల్లడిల్లిపోతున్నారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. వక్ఫ్ బిల్లుకి పార్లమెంట్ ఆమోదం తెలపడంతో రాష్ట్రపతి కూడా ఆమోద ముద్ర వేస్తే చట్టంలో మార్పులు అనివార్యం కాబట్టి వీలైనంత వేగంగా వక్ఫ్ భూముల్ని వినియోగించుకోవాలి అని ఆశిస్తుంది. మార్కెట్ అవసరాలకు తగ్గట్టుగా వక్ఫ్ భూములన్నింటినీ మరలించేందుకు అనుగుణంగా ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంది. చాలా ఆసక్తికరం. మూడో తారీఖు నాడే పార్లమెంట్లో చర్చ ఇంకా కొనసాగుతున్న దశలోనే ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు కీలకమైనటువంటి ప్రకటన చేసింది. పత్రికల్లో దానికి సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్ కూడా రిలీజ్ చేసింది. వక్ఫ్ భూముల్ని పీపీపీ మోడల్లో ప్రైవేటు వాళ్ళ కట్టబెట్టేందుకు తగ్గట్టుగా సన్నాహాలు చేశాము, ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోండి అంటూ ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసినటువంటి తీరు ఆసక్తికరంగా మారుతుంది. వక్ఫ్ చట్టంలో మార్పులు వస్తే, వక్ఫ్ చట్టంలో వచ్చేటువంటి మార్పుల ద్వారా మొత్తం మైనార్టీల ఆధ్వర్యంలో ఉన్నటువంటి భూములన్నింటినీ ఇతర అవసరాలకు మళ్ళిస్తే మైనార్టీ హక్కుల్ని కొల్లగొట్టినట్టే అంటూ చాలా ముస్లిం నేతలు ఇప్పుడు వాపోతున్నారు. ఏకంగా వక్ఫ్ బోర్డులో కూడా ముస్లిం నేతలను అనుమతించేలాగా ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్ట సవరణ మీద ఆగ్రహంతో ఊగిపోతున్నారు. అలాంటి దశలో కొత్త చట్టానికి అనుగుణంగా వక్ఫ్ బోర్డు భూములన్నింటినీ మార్కెట్ అవసరాలకి ప్రభుత్వ ప్రయోజనాలు తగ్గట్టుగా మరల చేసుకునేటువంటి ప్రయత్నం చంద్రబాబు మొదలెట్టేయడం అన్నది ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఒకవైపు కేంద్రంలో బిల్లు చర్చల్లో ఉండగానే రాష్ట్రపతి ఆమోదముద్ర వేయకుండానే ఆంధ్రప్రదేశ్లో వక్ఫ్ బోర్డు భూములన్నింటినీ పీపీపీ మోడల్ పేరుతో సోలార్ పవర్ ప్లాంట్ల ఏర్పాటుకు కూడా ఉపయోగపడుతుంది అనేటువంటి సంకేతం ఇవ్వడం ద్వారా రిలయన్స్ లాంటి బడా కార్పొరేట్ సంస్థలు కట్టబెట్టే దిశలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. చాలామంది ఆరోపిస్తున్నట్టుగానే, అనుమానిస్తున్నట్టుగానే వక్ఫ్ చట్ట సవరణ వెనక అసలు లక్ష్యం ఆ భూములన్నింటినీ కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టడమే అనేటువంటి అభిప్రాయానికి తగ్గట్టుగానే ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వ ధోరణి ఉంది. వక్ఫ్ బోర్డు భూముల్ని సోలార్ పవర్ ప్రాజెక్టులు కట్టబెట్టే దిశలో తాజాగా నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసినటువంటి వైనం విస్మయకరంగా మారుతోంది.
ఒకవైపు చట్టానికి మద్దతు ఇవ్వడం మీదే Telugudesam పార్టీ మైనార్టీ వర్గాలు కలవరపడుతుంటే, చంద్రబాబు మరొక అడుగు ముందుకేసి ఆ భూములన్నింటినీ కార్పొరేట్లు కట్టబెట్టేటువంటి దిశలో అడుగులు వేస్తున్నటువంటి వైనం మరింత ఆశ్చర్యకరంగా మారుతోంది. ఇది Telugudesam పార్టీ మైనార్టీ నేతలను మరింత ఆందోళనకు గురిచేసే అంశంగా మారబోతోంది. అయినప్పటికీ చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. మోదీ ప్రభుత్వం తీసుకొస్తున్న చట్టాన్ని వీలైనంత వేగంగా ఉపయోగించుకుని వక్ఫ్ భూములన్నింటినీ కార్పొరేట్లకి మార్కెట్ అవసరాలకు అనుగుణంగా మరల్చేసే దిశలో వేగంగా సాగుతున్నారు. మరి దీన్ని మైనార్టీలు అడ్డుకోగలరా? విపక్షాల అభ్యంతరాలు ఏ మేరకైనా ప్రభావితం చేస్తాయా? లేకుంటే వక్ఫ్ బోర్డు భూములన్నీ కార్పొరేట్ల చేతుల్లోకి మళ్ళీపోతాయా? ఇదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా ఎదురవుతున్నటువంటి ప్రశ్నలు.